హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా వినాయకుని యొక్క వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ పూజా సామాగ్రి ఏమేం కావాలి ఏంటి అనేది లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇగోండి, మొదటిగా వినాయకుడి ప్రతిమ అయితే ముందు రోజే తెచ్చి పెట్టుకోవాలండి ఇంట్లో. ఇలా మట్టి వినాయకుడిని యూజ్ చేస్తే చాలా మంచిదండి, పర్యావరణానికి మంచిది, మనకి కూడా మంచిదండి. ఇంకా స్వామివారి ప్రతిమ తర్వాత స్వామివారి ప్రతిమ కోసం ఒక పీఠం ఉండాలండి. ఇలా ఇది లేదు అని అనుకుంటే ముందు రోజే కొని తెచ్చి పెట్టుకోండి. ఇలా అన్నీ ముందుగా సిద్ధం చేసుకుంటే ఎటువంటి హడావిడి ఉండదండి. ఇంకా పాల వెళ్ళండి, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, అలవాటు ఉండే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. 21 రకాల పత్రులు వాడాలండి. బట్ మనకి సిటీలో అవి దొరకవు కాబట్టి దొరికినంత మట్టుకు నేనైతే తీసుకొచ్చానండి. ఉసిరి పత్రి, మారేడు పత్రి, ఇలా రకరకాల పత్రులు ఒక 5 రకాల పత్రులు అయితే తీసుకొచ్చానండి. వైట్ జిల్లేడు ఉంటే చాలా మంచిదండి, బట్ నాకు అవి దొరకలేదు, వెతుకుతాను ఈవినింగ్ వెళ్ళి. ఇంకా ఒక 5 రకాల పువ్వులు అయితే తెచ్చి పెట్టుకున్నానండి ముందు రోజే. ఇంకా పాలవెల్లికి కట్టి వేలాడదీయటానికి ఇదిగోండి ఏలక్కాయి, ఒక స్వీట్ కాను, ఇంకా ఒక సీతాఫలము, ఒక డబ్బా పండు, ఇలా కాడలతో ఉండవండి. ఇంకా మారేడుకాయ అండి. ఇవి ఒక 5 రకాలు ఇలా తెచ్చుకున్నానండి. ఒక యాపిల్, ఒక చెరుకు గడ అండి వినాయకుడికి యూజ్ చేయడం కోసమని. ఇంకా అరిటాకులండి. పచ్చని ఆకు అనేది ప్రతి పూజకి ఉండాలండి, అది మన సాంప్రదాయకంగా. నేనైతే ఇలా 3 ఆకులు తెచ్చుకున్నానండి. ఒకటి స్వామివారి ప్రతిమ పెట్టడానికి, ఇంకా ప్రసాదాలు పెట్టుకోవడానికి, ఇంకా ఒకటి ఎక్స్ట్రా తీసుకొచ్చానండి. నెక్స్ట్ గరికి అనేది చాలా ముఖ్యమండి పూజకి, మోస్ట్లీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అరటిపళ్ళు ఒక డజన్ తీసుకున్నానండి. ఇంకా బియ్యం అండి, స్వామివారి ఇంకా ప్రతిమ కోసం పెడతాం కదండి, దాని కింద బియ్యం వేసుకొని, కొంతమందికి అయితే ఇలా కలశం పెట్టుకొని ఆనవాయితీ ఉంటుందండి. సో కలశం కింద వేయటానికి బియ్యం ఇలా యూజ్ చేయాలండి. కలశం పెట్టుకునే వాళ్ళైతే 2 కొబ్బరికాయలు సరిపోతుందండి. లేదు కలశం అలవాటు లేదు అనే వాళ్ళకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుందండి స్వామివారికి. ఇంకా ఆకు చెక్కలు తీసుకోవాలండి. నేనైతే 3 పేర్స్ తీసుకున్నాను. ఇంకా మనం గౌరీదేవి కూడా పూజ చేస్తాం కాబట్టి గౌరీదేవి కూడా ఆకు చెక్క ఇవ్వాలండి. సో ఇంకా మనం నిత్య ఆరాధనలో ఉపయోగించే పసుపు, కుంకుమ, ఇంకా నువ్వుల నూనె, ఇలా 2 ద్వీప కొమ్ముల ప్రమిదలు అయితే తీసుకున్నానండి. కొంచెం మంచిగా కనిపిస్తుంది, ఎక్కువ టైం ఉంటుంది ఆయిల్ అందులో. ఇలా హారతలు, అగరవత్తులు, ఇంకా ఇవి మనం నిత్య దీపారాధనలో యూజ్ చేస్తామండి. ఇంకా ఒక తెల్లని దారపుండ తీసుకున్నానండి. మనం కంకణాలు కట్టుకుంటాం కదండి పూజ సమయంలో, దానికోసం యూజ్ చేస్తాం. నెక్స్ట్ పాలవెల్లికి మనం కట్టుకునే పళ్ళుకి ఆ వైట్ దారాన్ని యూజ్ చేయాలండి. ఇలా మనం ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుంటే ఏ ఒక్కటి కూడా మర్చిపోమండి పూజ టైంకి. ఇది గొడుగండి, ఇది కూడా కంప్లీట్గా ఆప్షనల్ అండి, అలవాటు ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి.
ఇగోండి ఇంకా ఇలా తామర పువ్వులు తీసుకొచ్చానండి. ఇలా ఒకటి స్వామివారికి మెడలో వేయడానికి ఇలా ఒకటి కట్ చేసుకున్నానండి. ఇంకా ఒకటి సైడ్లో పెట్టడానికి ఉంచుకున్నాను. మీకు దొరికినంత మట్టుకు తీసుకురండి, ఏవీ లేవని ఇబ్బంది పడవసరం లేదండి. స్వామివారి పూజ ఎంతట్లో చేసినా స్వామి హ్యాపీగా ఫీల్ అయ్యి తృప్తిగా పొందుతారండి. ఇంకా ఒకటి మాలండి, స్వామివారికి వేయడానికి దండ, పూల దండ అయితే ఒకటి తెచ్చుకోవాలి. ఇంకా డెకరేషన్ ఏమైనా చేసుకుందాము అంటే ఇలా డెకరేషన్ కోసం కొన్ని పువ్వులండి. ఇంకా ప్రసాదం విషయంకి వస్తే స్వామివారికి ప్రసాదాలు అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా స్వామివారి కోసం నేనైతే బెల్లం తీసుకున్నానండి. ఇంకా పెసరపప్పు అండి వడపప్పు కోసం, కొమ్ము శనగలండి వేయించి తాలింపు వేస్తాం కదండి, ఇంకా అటుకులండి, ఇంకా వరిపిండి అండి మనం చేసే ఉండ్రాలకి, ఇంకా తింబలంకి, ఇంకా గోధుమ పిండి అండి, పాల తానికలు చేస్తారు కదండి దానికోసం అండి. ఇంకా కుడుములు అవి పెట్టుకునే అలవాటు ఉండే వాళ్ళకి ఇంకా మినప్పప్పు అయితే నైటే నానబెట్టుకొని పెట్టుకొని మార్నింగ్కి కుడుములు వేయాలండి. ఇవండి ఫైనల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ సింపుల్గా వినాయకుని పూజకు కావలసిన సామాగ్రి విశేషాలండి. ఇప్పుడు మీకు నేను 1 by 1 చూపిస్తానండి, కావాలంటే రాసి పెట్టుకోండి. వెళ్ళి ఈవినింగ్ తెచ్చుకొని ముందు రోజు తెచ్చి పెట్టుకొని ఇలా ఉంచుకున్నాము అంటండి మనకి పూజ చాలా తొందరగా హడావిడి లేకుండా అయిపోతుందండి. పూజ మధ్యలో మనకి అది ఇది అని గుర్తొస్తే అప్పుడు ఏం చేయలేమండి. ఇగోండి 1 by 1 అండి. స్వామివారి ప్రతిమ, కావలసిన పూలండి, గొడుగు అండి స్వామివారికి, ఇంకా 5 రకాల పళ్ళండి, పాలవెల్లికి కట్టే పళ్ళండి, ఒక చెరుకుగడ, పాలవెల్లి, 3 అరిటాకులు, తామరమాల, ఒక కొబ్బరికాయ, ఆకు చెక్కలు, పీట, కలశం వేసుకునే వాళ్ళకి బియ్యం లేదా స్వామివారి పీట పైన వేసే బియ్యం, ఇలా కొంచెం బియ్యం తీసుకోవాలి. పీటకి బొట్లు అన్నీ పెట్టి నైటే సిద్ధం చేసుకోవాలండి. పత్రి అండి, మనకి దొరికిన మటుకు ఒక 5 రకాల పత్రులు అయితే తెచ్చానండి. 21 రకాల పత్రులు అయితే వాడతారండి, అన్నీ దొరకలేదు. ఇలా మారేడు పత్ర, గరికి, తెల్ల జిల్లేడు ఇవన్నీ దగ్గరలో ఉన్నవి తెచ్చుకున్నానండి. గరికి ఎక్కువ తీసుకొచ్చుకోండి. ఇలా 2 ద్వీపపు కొందులండి స్వామివారికి దీపారాధన కోసం. కలశం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళకి ప్లేటు, చెంబు అండి, ఒక కొబ్బరికాయ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇవి ఒక జాకెట్ పీస్ కూడా తీసుకోవాలండి కలశం పెట్టుకునే వాళ్ళకి. నేనైతే కలశం పెట్టే అలవాటు లేదండి. ఒక గ్లాస్ అండి, ఏదైనా వాటర్కి దీనికి యూజ్ చేసుకోవడానికి. ఇంకా వైట్ దారం అండి, కంకణం కట్టుకోవటానికి, స్వామివారికి ఇంకా జంజం వేయడానికండి. నిత్య ఆరాధన చేసే పూజా సామాగ్రి అండి. పసుపు, కుంకుమ, నువ్వుల నూనె, అగరబత్తులు, అక్షింతలు, హారతులు, ధూపము.
ఇంకా ఒక అగ్గిపెట్టి కూడా పెట్టుకోండి, మర్చిపోతాం హడావిడిలో. ఒత్తులు ఇలా ముందు రోజు నైట్ అరేంజ్ చేసుకోండి. మనం స్వామివారిని ఎంత అందంగా అలంకరిస్తామో మనం కూడా అలాగే రెడీ అయ్యి పూజ చేయాలండి. ఇంకా స్వామివారికి ప్రసాదం కోసం అటుకులు, వరిపిండి, కొమ్ము శనగలు ఇవన్నీ ఇంకా నైట్ నానబెట్టుకునే ఐటమ్స్ అండి. మర్చిపోకుండా ఇలా నానబెట్టుకోవడం గుర్తొస్తుంది అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే. పెసరపప్పు అండి వడపప్పు కోసం. ఇంకా బెల్లం అండి, మనం చేసే అన్ని ఐటమ్స్ బెల్లంతో ఉంటాయి కాబట్టి. గోధుమ పిండి అండి, ఉండ్రాలకి పాల తానికలకి ఇది యూజ్ చేస్తారు. ఇంకా ఫైనల్గా స్వామివారి వ్రతకల్ప బుక్ అండి, వ్రతం చదువుకోవడానికి ఒక బుక్కు. ఇంకా డెకరేషన్ ఏమైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి డెకరేషన్ కోసం పువ్వులండి. ఒక క్లాత్ కూడా పెట్టుకోండి, డెకరేషన్ క్లాత్. ఇవండి ఫైనల్గా ఇవన్నీ ఒక్క దగ్గర మనం అరేంజ్ చేసుకున్నాము అంటే ఎటువంటి హడావిడి లేకుండా స్వామివారి పూజను మంచిగా ఆహ్లాదకరంగా చేసుకోవచ్చండి. ఇలా ముందు రోజు అరేంజ్ చేసుకోండి. వీడియో మీకైతే యూజ్ అవుతుందని అనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బోలో గణేష్ మహారాజ్ की జై. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఇంకొక వీడియోతో మరలా కలుద్దామండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Bye bye.